నమస్తే, welcome to SP news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం సిబ్బంది, ముఖ్యంగా సబ్ రిజిస్టర్ LHRK Prasad లంచం లేకుండా ఏ రిజిస్ట్రేషన్ జరగదంటూ ప్రజలతో కర్కశంగా మాట్లాడడం పట్ల రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వారు పనుల నిమిత్తం వెళ్లాలంటే వణికిపోతున్నారు. అందులో భాగంగానే సింగవరం గ్రామానికి చెందిన ఒక వ్యక్తి బ్యాంక్ లోన్ డాక్యుమెంట్స్ కు 100 రూపాయల స్టాంపు కోసం వెడితే 600 రూపాయలు సబ్ రిజిస్టర్ ఘరానాగా వసూలు చేశాడని బాధితులు ఎస్పీ న్యూస్ కు తెలియజేయడం జరిగింది. దాంతో SP news channel sub register Prasad ను వివరణ కోరగా, ఏ పత్రిక అయినా ఏ ఛానల్ అయినా మీ ఇష్టం వచ్చినట్లు రాసుకోండి, మహా అయితే ఇక్కడ నుండి ఇంకో చోటుకు బదిలీ చేస్తారు, అందుకంటే మాపై అధికారులు కూడా నన్ను ఏమీ చేయలేరు అని వివరణ ఇవ్వడం జరిగింది. గతంలో ఆయన పనిచేసిన కార్యాలయాలలో 3 పువ్వులు 6 కాయలుగా డ్యూటీ దిగేసరికి కాసులు గలగలమంటూ వెళ్లే పరిస్థితి ఎక్కడ సీతానగరంలో ఆ పరిస్థితి లేకపోయేసరికి మీడియా ప్రతినిధులతో కర్కశంగా మాట్లాడిన ఈ ప్రాంతం నుండి బదిలీ అవ్వడానికి ఆయన ఈ మార్గాన్ని ఎంచుకుని ఇలా కర్కశంగా మాట్లాడుతున్నారని రిజిస్టర్ ఆఫీస్ వద్ద లేఖలు చెబుతున్నారు.
రాసుకోండి రాసుకోండి, ఇంకో వాడికి షిఫ్ట్ చేస్తారు, వెళ్ళిపోతాం, మాకేముంది.
వాళ్ళు అంటున్నారట లంచం తీసుకుని మాకు పని చేయలేదు తిప్పిస్తున్నారు అంటున్నారు.
అలాగే ఉంటుంది మా డిపార్ట్మెంట్ అంతే కదా. కరెక్ట్గా చేసినా అంతే, మీకు తెలియదయ్యా ఏం జరుగుతుందో. పొటెన్షియల్ ఆఫీసర్కి నేను ఏదో చూస్తాను కానీ ప్రత్యేకంగా
మాకు వాళ్ళు చెప్పడం లంచం తీసుకున్నారు మా దగ్గర, మమ్మల్ని 10 రోజులు తిప్పిస్తున్నారు, ఒక నెల రోజులైంది మాకు పని చేయట్లేదు అంటున్నారండి.
ఏమండి
ఆల్రెడీ మొత్తం సోషల్ మీడియా అంతా వైరల్ అయిపోయింది కదా నిన్నంతానే, మీ దృష్టికి రాలేదేమో ఇంకా.
ఏమని ఉంటారు రేపు పొద్దున్న. సరే సార్, ఎవరు పట్టించుకుంటున్నారు చెప్పండి.
ఏదండి మీడియానా?
మీ రాశి అలా మీడియా ఏముంది సార్, మీ రాశి ఏముంటుంది, పట్టించుకోవాలి తప్పే ఉంది సార్. ఏదైనా ఉంటే వస్తారు, ఎంక్వైరీ చేసుకుంటారు, తప్పే ఉంది.
ఎందుకురా రాముగా? రాలేదు.